యాస్టరిస్క్ బీఎస్పీఆధ్వర్యంలోపరకాలలో యాస్టరిస్క్ యాస్టరిస్క్ మౌన ప్రదర్శన యాస్టరిస్క్. జన్వాడ దాడికి నిరసనగా పరకాల అసెంబ్లీ యొక్క వర్గం పరకాల పట్టణ కేంద్రంలో బీఎస్పీ హనుమకొండ జిల్లా ఆధ్వర్యంలో పాస్టర్ ఫెలోషిప్ ఎస్పీ కార్యకర్తలు పరకాల పట్టణంలోని కుంకుమేశ్వర టెంపుల్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు మూతికి నల్లగొండ కట్టుకుని నల్ల బట్ట కట్టుకుని మౌన ప్రదర్శన అంబేద్కర్ సెంటర్ వరకు చేరుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ కార్యాలయం వరకు మౌన ప్రదర్శనగా వెళ్లి ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా చేసి మెమోరాండం సమర్పించిన బీఎస్పీ పరకాల అసెంబ్లీ హనుమకొండ జిల్లా అధ్యక్షులు అమ్మౌడి శ్రీనివాస్ బు ఎల్తూరి ఆధ్వర్యంలో పాస్టర్స్ ఫెలోషిప్ పరకాల నియోజకవర్గంలోని ముఖ్యమైన పాస్టర్లతో మౌన ప్రదర్శన చేయడం జరిగింది.
ఫెలోషిప్ వారి సహకారంతో, పాస్టర్లందరి సహకారంతో ఈరోజు చక్కటి మౌన ప్రదర్శన, నల్ల జెండా మూతికి నల్లగుడ్డ పెట్టుకొని మౌన ప్రదర్శన చేయడం విజయవంతమైంది. ఈ నల్ల జెండాలు నల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ, మరియు వెంటనే విషయం తెలిసిన వెంటనే గురుకులాల్లో చదువుకుంటున్న ఒక బిడ్డ ఆ ప్రార్థన ప్రదేశంలో ఉండి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అర్ధరాత్రి ఫోన్ చేసిన వెంటనే స్పందించి వారి ఆ ప్రాణాలను కాపాడిన రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మరియు పరకాల అసెంబ్లీ మరియు హనుమకొండ జిల్లా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొన్న అందరూ కూడా ఈ విషయం తెలియజేయ వెంటనే ఫస్ట్ నేను రాజవీర్ పాస్టర్ గారి దగ్గరికి పోయి మాట్లాడడం జరిగింది. తర్వాత దేవదాస్ పాస్టర్ దగ్గరకు పోయి మాట్లాడడం జరిగింది. తర్వాత చాలా మిత్రులకు ఫోన్ చేసి మాట్లాడినాం. అందరు కూడా ఒకటే చెప్పారు, మేమందరం కదలాలంటే ఇట్లా జరగాలి అనేటువంటి కార్యక్రమంలో ఇంత పెద్ద మొత్తంలో సహకరించిన మీరందరికీ, మరియు రాబోయే రోజులలో ఇలాగే క్రిస్టియన్ మైనార్టీలపైన దాడులు కనుక ఆపకపోతే అసెంబ్లీని ముట్టడిస్తామని తెలియజేస్తూ, ఈ ప్రభుత్వాన్ని చాతకాని రేవంత్ రెడ్డి, నీకు దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే ఎవరైతే జన్వాడలో ప్రార్థనా మందిరంపై దాడి చేసి గొడ్డలతోటి తలుపులు నరికి లోపల పోయి దాడి చేసిన వారిని పట్టుకొని శిక్షించి వారిని అందరూ కూడా భారత రాజ్యాంగం ప్రకారం శిక్షించాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేమంతా కూడా ఏదైతే పాస్టర్లు ఉన్నారో వాళ్ళను కూడా గుర్తించి మీరు దేవాలయాలకి ఏ విధంగానైతే ఈరోజు జీతాలు ఇస్తున్నారో వాళ్ళను గురించి వాళ్ళకు గౌరవ వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మిగతా వాళ్ళందరికీ హెల్త్ కార్డులు ఇస్తున్నారు, పాస్టర్ల కుటుంబాలకు కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఎందుకంటే ప్రజలకు ఎప్పుడు నిరంతరం అందుబాటులో ఉండి అన్ని విధాల సర్వీసులు చేసే వాళ్ళకు మీరు ఇస్తున్నారు. వీళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు కూడా ఉచిత విద్య వైద్య సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళకు కూడా హెల్త్ కార్డులు మంజూరు చేసి వాళ్ళకు కూడా గౌరవ వేతనం ప్రభుత్వం ద్వారా చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ హనుమకొండ జిల్లా కమిటీ తరఫున, పరకాల అసెంబ్లీ నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న పరకాల అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్ముడు పెండల మహేందర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. విషయం నిన్న చెప్పిన వెంట నుండి ఈ రోజు వరకు కూడా అనేక తనే ముందుండి నడిపిస్తున్నాడు. అతను కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై ఆర్ఎస్పి. అందరికీ ధన్యవాదాలు.